Hello hi everyone, welcome back my channel. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి టిఫిన్ సెంటర్స్లో దొరుకుతాయి కదా, ఆ స్టైల్లో అయితే చట్నీ చేసేసుకుందాం. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఆ మిక్సీ జార్లో ఒక కప్పు పల్లీలు, వేయించిన పల్లీలు పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీస్తేనే టేస్ట్ ఉంటుంది. ఒక కప్పు పుట్నాలు, ఒక కప్పు వచ్చేసి పచ్చి కొబ్బరి, ఒక కప్పు పచ్చిమిరపకాయలు, తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, చిన్నులపాయల రెబ్బలు ఇవి వేసేసుకోవాలి మిక్సీ జార్లో. తర్వాత సరిపడంత ఉప్పు వేసేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసేసుకోండి. అంతే, వేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మరీ మెత్తగా అయితే పట్టొద్దు, మధ్య మధ్యలో చూసేసుకొని 2 కప్స్ వాటర్ వేసేసుకోవాలి. అంతే. తర్వాత మళ్ళీ మిక్సీ జార్ మూత పెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, మరీ మెత్తగా పట్టకుండా ఈ రకంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలు. ఇంకా తీసేసుకోవాలి, ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. తర్వాత తాలింపు వేసేసుకోవాలి. ఒక స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకొని, దీంట్లో ఎక్కువగా తాలింపులో ఏం అవసరం లేదండి. ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే చాలండి దీంట్లో. అంతే, బాగా వేయించేసుకోవాలి నూనెలో. చూసారు కదా అలా. తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. కొంచెం చిటిపెట ఆడిచ్చిన తర్వాత గ్యాస్ బంద్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ అయితే. ట్రై చేయండి మీరు. తర్వాత ఆ తాలింపు తీసుకొచ్చి ఆ చట్నీలో వేసేసుకోవడమే. అంతేనండి, దోశల్లో కానీ, వడలో కానీ, ఇడ్లీలో కానీ, ఏ కాంబినేషన్లోనైనా ఈ చట్నీ సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. ఇంకా ఏమైనా మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ అయితే చేయండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ అయితే. మస్ట్ ట్రై అండి, సూపర్ టేస్టీగా వచ్చింది. పిల్లలు చాలా ఇష్టపడతారు. చట్నీ లేకుండా అయితే ఎవరు తినరు కదా. Thank you for watching.